Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం ఒక చిన్న కీర్తన ద్వారా దేవుణ్ణి ఆరాధన చేద్దాము. ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడి. ఆ దేవుణ్ణి స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడి. మ్రోగు తాళములతో ఆయనను స్తుతించుడి, మ్రోగు తాళములతో ఆయనను స్తుతించుడి, గంభీర తాళములతో, ఆ గంభీర తాళములతో ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడి. ఆ దేవుణ్ణి స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి, సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా ఆమేన్, ఆ హల్లెలూయా ఆమేన్. ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడి. ఆ దేవుణ్ణి స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడి. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. నూట యాభైవ కీర్తన ఒకటవ వచనం. యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధాలయమునందు దేవుని స్తుతించుడి. ప్రభునందు ప్రియమైన దేవుని జనాంగమా, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చిన శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు ప్రభుకు చెల్లిస్తూ మీ అందరికీ శుభోదయం. నూట యాభైవ కీర్తన కీర్తనల గ్రంథంలోని ఐదు స్కంధాలు స్తుతితో ముగిస్తున్నట్లే గ్రంథంలోని చివరిదైన ఈ కీర్తన ఆద్యంతము స్తుతితోనే ఉంది. నిజమైన దేవుని స్తుతి దేవాలయంకే పరిమితమై ఉండదు. మనము ఆయన గొప్పతనాన్ని, మంచితనాన్ని చూసి సృష్టిలో, విమోచనలో, మన వ్యక్తిగత జీవితాల్లో ఆయన చేసిన దాని అంతటిని జ్ఞాపకం చేసుకొని దాన్ని ధ్యానించినప్పుడు మాత్రమే మనం ఆయనను నిజముగా స్తుతించగలము. ఈ విధంగా మన కృతజ్ఞతను, ప్రభుతో సహవాసము కలిగి ఉండాలనే కోరికను వ్యక్తం చేసే హృదయమే స్తుతికి శక్తివంతమైనటువంటి స్పందన. దేవాలయంలో మన పాటలతో, వాయిద్యాలతో దేవుని స్తుతించడంతో పాటు ప్రేమ, ఆనందము నిండిన జీవితాలతో, క్రీస్తులో విశ్వాసంతో, సాతాను శక్తులపై విజయంతో, ఆయన రాజ్యము, ఆయన నీతి కోసమై ఆధ్యాత్మిక ఆకలితో, ఆయన వాక్యము ఎడల భక్తితో, పరిశుద్ధాత్మ వలన మన హృదయాల్లో కుమ్మరింపబడిన దేవుని ప్రేమతో, ఆయన సువార్త ప్రకటనతో సమీపిస్తున్న ఆయన రాకడ కోసం ఎదురు చూస్తూ మనం ఆయన్ను స్తుతించబద్ధులమై ఉంటున్నాం. ప్రియ దేవుని ప్రజలారా, దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. మనము ఈ దినము దేవుని ఆలయంలోనికి మనము ప్రవేశించి దేవుణ్ణి స్తుతించాలని ఈ కీర్తన మనకు నేర్పుతూ ఉన్నది. కనుక కీర్తనలోని మొదటి వచనం నుంచి చివరి వచనం వరకు దేవుని ఎలా ఆరాధించాలో, ఎలా మహిమపరచాలో, ఎన్ని రకాలుగా తంతి వాద్యాలతో, పిల్లన గ్రోవితో, వీణలతో గొంతెత్తి దేవుని ఆరాధించేటువంటి ప్రక్రియ సకల ప్రాణులు కూడా దేవుని స్తుతించినట్లుగా ఈ కీర్తన మన అందరినీ ప్రోత్సహిస్తుంది, మోటివేట్ చేస్తుంది. కనుక ప్రియ దేవుని ప్రజలారా, వివేకోజామున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ దినం ప్రభు పునరుత్థానుడైనటువంటి దినం. ప్రభు సన్నిధికి వెళ్ళి ఆయనని మనం హృదయమారా ఆరాధించేటువంటి సమయం. కనుక మన జీవితాలలో దేవుడు చేసిన మేలన్నీ గుర్తుకు చేసుకొని దేవుని మన హృదయమారా ఆరాధిస్తామా? ఆయన ఆరాధించడం ద్వారా మనకెంత మేలు, ఎంత ఆశీర్వాదము దేవుని ద్వారా దొరుకుతుందో మనం తెలుసుకొని దేవుని స్తుతిస్తూ మన జీవితాల్లో ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తూ సాగిపోవడానికి ప్రభువు మనకు కృప అనుగ్రహించి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం నాయన. మీరు మాకిచ్చిన రక్షణ బట్టి, మీరు మాకిచ్చిన ఈ సుదినాన్ని బట్టి నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.